కమెంటరీలోను అనౌన్స్మెంట్ లోను కదా.
అదరగొట్టేశావు.
అదిరిపోయాయి.
ట్రాఫిక్ జామ్ లో బండ్లు ఆగిపోయి ఉన్నప్పుడు స్కూటర్ తీసుకుని కారుకి బస్సుకి మధ్యలో నుంచి దూరి సిగ్నల్ ని దాటి వెళ్ళిపోయినట్టే వెళ్తున్నాడు స్కూటర్ మొయిదుటి. మొయిదుటి కోలికోల్ బ్రదర్స్ డిఫెండర్స్ ని దాటి చాలా సులువుగా నీరులాగా జారిపోతున్నాడు. మొయిదుటి గోల్ పోస్ట్ దగ్గరికి చేరుకున్నాడు. వావ్! మొయిదుటి లాంగ్ పాస్ చేశాడు. జోస్ సీతాకోక చిలుకలాగా బంతితో ఎగురుతున్నాడు. ఎడమ కాలు కుడి కాలని బంతిని మారుస్తూ ముందుకు సాగిపోతున్నాడు జోస్. ఇప్పుడు జోస్ కంటే గోల్ కీపర్ మాత్రమే. గోల్! పీరమి నుండి బయటకు వచ్చిన గుండులాగా బంతి వెళ్ళిపోయింది. గోల్!
హే వాగుడిగాయ్, రేపు టీటీఎం పెరిందాలేమన్నా సక్సెస్ మీట్ కి నువ్వు వస్తున్నావా?
హా? అంటే రేపు రేనా మెహందీ ఉంది కదా, కావాలంటే 1 అవర్ ఉండి వెళ్తాను. కమెంటరీ కాదు, అనౌన్స్మెంటే.
ఏందమ్మా నువ్వు, ఐఎఫ్ఎల్ లో సైజు దామోదరన్ కూడా ఇంత బిజీగా ఉండడు.
చూడు, కమెంటరీయే మ్యాచ్ కి జీవం పోస్తుంది.
ఓ.
కానీ అనౌన్స్మెంట్లు అలా కాదు, తోచింది మాట్లాడొచ్చు.
ఏయ్ నువ్వు వచ్చేసేయ్, నువ్వు వస్తావని అందరికీ చెప్పేశాను. నువ్వు అనౌన్స్మెంట్ చేస్తేనే ఫైర్ గా ఉంటుంది.